వెండితెర వెలుగుల వెనుక ఉన్న చీకటి తాలూకు విషాదం గుండెను బరువెక్కిస్తుంది. కోట్లాది ప్రజల అభిమానాన్ని పొందిన నటుల జీవితాలు చివరి క్షణాల్లో వ్యధాభరితాలు. అలాంటి విషాదం ఛాయాదేవి జీవిత చరమాంకం. ఛాయాదేవి గురించి చెప్పడానికి ఒక gundammakatha చాలు, ఒక మాయాబజారు చాలు. చిన్నప్పుడే ఇష్టంగా భరతనాట్యం నేర్చుకొని ప్రదర్శనలు ఇచ్చి నటిగా మహానటుడు ఎన్టీఆర్ సొంత సినిమా పిచ్చి పుల్లయ్య సినిమా ద్వారా పేరు తెచ్చుకొని ఆపై ఎన్నో సినిమాల్లో వైవిధ్యమైన పాత్రలు పోషించిన ఛాయాదేవి నటన గురించి చెప్పడానికి ఒక gundammakatha చాలు. మహానటి సావిత్రితో మరో మహా గొప్ప నటి సూర్యకాంతతో పోటీపడి నటించారు ఛాయాదేవి. దుర్గమ్మ పాత్రలో జీవించారు. ఇవి పిడకలు చేసిన చేతులు అని మూతి విరుపుతో ఛాయాదేవి చెప్తుంటే ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారు. మాయాబజార్లో రేవతి పాత్రలో మెప్పించారు. అందులో లాహిరి లాహిరి పాటలో గుమ్మడితో కలిసి నౌకా విహారం చేశారు. ఏ పాత్ర పోషించినా ఒదిగిపోయే ఛాయాదేవి తన నిజ జీవిత పాత్రలో ఓడిపోయారు. అవకాశాలు తగ్గాయి. పెళ్లి చేసుకోలేదు. ఒంటరితనం. తన దగ్గర ఉన్న డబ్బును వడ్డీలకు ఇస్తే అప్పు తీసుకున్న వాళ్ళు నిండా ముంచారు. పేదరికం, అవకాశాలు లేవు. దానికి తోడు కాలివేలికి గాయం. పులి మీద పుట్టలా షుగర్ వ్యాధి ఆమె ఆయుష్ను తినేసింది. కాలికి తగిలిన దెబ్బ వల్ల చివరికి ఆ కాలునే కోల్పోవాల్సి వచ్చింది. ఒంటరితనంతో ఆదరించేవారు లేక ఎన్నో సినిమాల్లో తన నటనతో జీవించిన ఛాయాదేవి మేము ఉన్నామని చెప్పే ధైర్యం లేక, ధైర్యం చెప్పేవారు లేక గత వైభవాన్ని కోల్పోయి విషాదంతో చెప్పుకోలేని బాధతో, దిగులుతో, అనారోగ్యంతో, పేదరికంతో విషాదంగా పంతొమ్మిది వందల ఎనభై మూడు సెప్టెంబర్ నాలుగున మరణించారు ఛాయాదేవి. ఛాయాదేవి మరణం ఒక విషాదం. ఛాయాదేవి జీవితం ఒక గుణపాఠం.